ఈ రోజు మొన్న ఒక ఈ మధ్య ఒక సర్వేలో మన దేశంలో నీతివంతమైన నాయకుల్లో మొదటి స్థానంలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, రెండో స్థానంలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు. అది మన నాయకుడి యొక్క గొప్పతనం. అటువంటి పార్టీలో మన అందరం ఉన్నందుకు మనం గర్వపడాలి. నేను ప్రజారాజ్యం పార్టీ పెట్టక ముందు నుంచి కూడా చిరంజీవి గారు రాజకీయ రంగప్రవేశం చేయాలనేసి ఆ రోజు నుంచి కూడా కార్యక్రమాలు అనేది చేయడం జరిగింది. మెగా ఫ్యామిలీతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా ప్రయాణించడం అనేది జరిగింది. ఉద్దేశంతో పార్టీని బలపరచాలనే ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. యువత అనేది రాజకీయాల్లోకి వచ్చినప్పుడే రాజకీయాల ప్రక్షాళన అనేది జరుగుతుంది. లేకపోతే అసమర్థులు రాజకీయాల్లో ఉండి రాజ్యం ఏలడం అనేది జరుగుతుంది. అటువంటి నాయకత్వంలో మనం ప్రయా ప్రయాణం చేసే అవకాశం కల్పించినందుకు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా జనసేన పార్టీ అంటే నీతి నిజాయితీ కలిగిన పార్టీ. యువత ఈరోజు యువత ఎక్కువగా ఉన్నటువంటి పార్టీ జనసేన పార్టీ.